గతేడాది అక్టోబర్లో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాల కారణంగా హన్మకొండ జిల్లాలో ఏర్పడిన వరద ముంపు, రోడ్ల కోత, పంట నష్టం, ఇండ్ల కూలివేతలను కేంద్ర ప్రభుత్వ అధికారులు బృందం పరిశీలించింది. జిల్లాలో జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ రైతు సంక్షేమ డైరెక్టర్ పొన్నుస్వామి నేతృత్వంలో కేంద్ర బృందం పర్యటించింది. పంట నష్టం వివరాలను రైతులు, స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఎంతమేర నష్టం వాటిల్లిందన్న అంశంపై సంబంధిత శాఖల అధికారుల నుంచి వివరాలు సేకరించారు.